హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మంచి రెసిపీస్ అయితే ఉన్నాయండి. సో రెసిపీస్ అన్ను ఒకే ఒక రెసిపీ ఉంది. అండ్ సో నేను ఈరోజు అయితే ఇంట్లోకి కొన్ని వస్తువులు తీసుకున్నాను, అవి ఏంటి అనేది మీకైతే చూపించేస్తానండి. సో ఫస్ట్ అయితే నేను టీ పెట్టుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలా టీ లాస్ట్ అది అల్లము అది వేసి కాగబెట్టుంటాం కదా, అది అలా ఒత్తేసి తాగడం అలవాటండి. సో నేనైతే అలా తాగుతాను, ఎందుకో నాకు అలా ఇష్టం. మీకు ఎంతమందికి ఆ అలవాటు ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఫస్ట్ అయితే నేను పులిహోర చేస్తున్నానండి. ఈరోజు చింతపండు పులిహోర చేస్తున్నాను. మార్నింగ్ టిఫిన్కి అయితే దోశకి ఇడ్లీకి ఏమి వేయలేదు. సో ఫస్ట్ అయితే చింతపండు పులిహోర అయితే చేస్తున్నాను. సో ఎలా చేస్తానది చెప్తాను. ఫస్ట్ ఆయిల్ వే ఆయిల్ వేడి చేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పులిహోరలోకి వేయాల్సిన అన్ని పప్పులన్నీ వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే చింతపండు పులుసు పోసి కొంచెం ఇంగు వేసేసుకొని ఉప్పు సరిపడా వేసుకొని బాగా చిక్కగా అయితే ఉడికించేసుకుంటానండి ఇలాగా. ఇంకా దాన్ని అయితే ముందుగానే రైస్ వండేసి పక్కన పెట్టేశానండి. ఇంకా అందులో అయితే కలిపేసుకుంటాను. సో పులిహోరలో చింతపండు పులిహోర అంటే మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో రైస్ అయితే ఇవి వచ్చేసి బ్రౌన్ రైస్ అండి, అందువల్ల కొంచెం కలర్ అలా ఉంది రైస్ అయితే. సో ఈరోజు అయితే అవి వండాను. అంటే మేము ఫస్ట్ టైం అండి వాడటం అవి. మా ఆయన ఎలా ఉంటాయో ఒకసారి వండి చూడు అని చెప్పేసి నార్మల్గా ఒక కేజీ బియ్యం అయితే తీసుకొచ్చారు. సో బాగుంటే ఇంకా అవే తెచ్చుకోవాలని చెప్పేసి ఇంకా తెచ్చారు. ఇంకా అవైతే వండాను. సో చూడండి, పులిహోర అయితే యమ్మీగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. చింతపండు పులిహోరకి అదొక ప్రత్యేకత కదండి. మనం ఏదన్నా టెంపుల్కి వెళ్ళినా కూడా అక్కడ ప్రసాదంగా చింతపండు పులిహోర ఎక్కువ ఈ పులిహోరే పెడతారు. కాకపోతే ఆ ఆ పులిహోరకి ఈ పులిహోరకి చాలా తేడా ఉంటుందిలేండి. అది అసలు దేవాలయంలో చేసిందంటే దేవాలయంలో చేసిందే. సో పిల్లలకైతే పెట్టేశాను అండ్ మేము కూడా తినేసాము. సో నేనైతే ఇంట్లోకి కొన్ని వస్తువులు తీసుకున్నానని చెప్పాను కదా, అవేంటనే చూపించేస్తాను. సో ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేస్తుందండి, వచ్చేస్తుంది కాదు శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ మాసంకి అమ్మవారికి పెట్టుకునేదానికి అమ్మవారి ఫేస్ అయితే తీసుకున్నానండి నేను.
ఇంతకుముందు నార్మల్ కలసం పెట్టుకునేదాన్ని, ఈసారి అయితే ఇంకా అలా ప్రతిమ పెట్టుకుందామని చెప్పేసి ఇలా ఫేస్ అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఆర్డర్ పెట్టాను కదా, ఆర్డర్లో బాగొస్తుందో లేదో అనుకున్నాను. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా కూడా వచ్చిందండి. మొహం కూడా చూడండి, అమ్మవారి మొహం చూడండి ఎంత కళగా ఉందో, నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ఫస్ట్ అండి ఇది తీసుకోవడం, ఇంతకుముందు నేను ఎప్పుడు ఇలా తీసుకోలేదు. నార్మల్ కలసం పెట్టి కలసంతో చేసుకునేదాన్ని వరలక్ష్మి వ్రతం అయితే. సో ఈసారి అయితే ఇలాగ ఫేస్ పెట్టేసి చేసుకోవాలని తెప్పించుకున్నాను. సో చూడండి బాగుందా. ఇంకా ఇప్పుడైతే అందరూ పూజ గదిలో కానీ హాల్లో కానీ వాకిటి ముందు కానీ వాటర్ వేసేసి పువ్వులు వేసి పెట్టుకుంటున్నారు కదండి, దీప ప్రమిదలు లాంటివి. అలాంటి ప్లేట్ అయితే ఒకటి తీసుకున్నాను. సో క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. చాలా రోజుల నుంచి అయితే ఇలా తీసుకోవాలనుకుంటున్నానండి. సో ఇప్పుడు కుదిరింది నాకు. ఇది చూడండి, ఇలా అయితే తీసుకున్నాను. ఇది దీనిలో ఇంకా ఇంకొక మోడల్ అయితే వచ్చిందండి. చుట్టుపక్కల ఫ్లవర్స్ వచ్చినట్టు ఉంది, తామర పువ్వులు వచ్చినట్టు ఉంది. సో అది తీసుకుందాం అనుకున్నాను, కానీ అదైతే కొంచెం అంటే ఏదైనా డస్ట్ పడినా కూడా మనం క్లీన్ చేసేకి నీట్గా రాదండి. సో అదైతే అందుకని తీసుకోలేదు, ఇదైతే తీసుకున్నాను. చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. ఇది బాగుంది లేదు అంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఇట్లా ఇంకా ఈ ఈ నెల నుంచి ఇలా పెట్టేసి వాకిటి ముందు పెట్టుకోవాలని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అంతా పండగలు ఉన్నాయి కదా మనకి, దీపావళి అంటే అవి ఇది ఉన్నాయి కదా, వాటన్నిటికి కూడా యూస్ అవుతుందని ఇదైతే తీసుకున్నాను. చాలా వెయిట్గా కూడా ఉందండి, చూడండి ఎంత షైనింగ్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది బాగుందా లేదా అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇవి రెండు తీసుకున్నానండి. ఇంకా మీకైతే షేర్ చేశాను, చూస్తారని చెప్పేసి నేను ఏం తీసుకున్నానో చూపించాలని మీకైతే చూపించానండి. సో బాగున్నాయా? నాకు ఆ ప్లేట్ కంటే కూడా అమ్మవారి ఫేస్ తీసుకున్నాను కదా, అయితే చాలా నచ్చిందండి అసలు. అంటే ఫస్ట్ టైం తీసుకున్నాను కదా, అందుకనేసి నాకు బాగా ఇష్టంగా అనిపించింది ఆ ఫేస్. సో ఈసారి అయితే కలసంకి అమ్మవారి ఫేస్ పెట్టి చేసుకుంటాను. ఇంకా పని అయిపోయింది కదా. ఇంకా ఈరోజు ఉదయం పూజ ఎలా చేశానది చూపిస్తానండి. సో ఈరోజు పూజ అయితే చాలా సింపుల్గా చేసేసానండి. ఇంకా ఆ నైవేద్యంగా అటుకులు బెల్లం పెట్టేసుకున్నాను. పువ్వులు అయితే ఈరోజు తీసుకురాలేదండి. ఇంట్లో మల్లి చెట్టుకి ఒకే చిన్న మొగ్గలు రెండు ఉన్నాయి, ఇంకా అవి అయితే శివయ్యకి మాత్రం పెట్టేశాను. సో ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ఈరోజు వంకాయ బిర్యానీ చేస్తున్నానండి. సో ఎలా చేస్తానంది మీకైతే చెప్తాను, చూసేయండి.
ఇంకా ఫస్ట్ అయితే గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ నెయ్యి రెండు కలిపి వేసుకున్నాను. సో ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసి కొంచెం ఫ్రై చేసుకున్నాను. అందులో కొంచెం జీడిపప్పు కూడా వేసానండి. సో ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో టేస్ట్ అయితే బాగుంటుంది. బిర్యానీలో జీడిపప్పు చే చాలా టేస్ట్గా ఉంటుందండి. సో బాగుంటుందని వేసాను. ఇంకా అవి అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం టమోటాలు, ఒక టమోటా వేసానులేండి. ఒక టమోటా వేసేసి కొంచెం ఫ్రై అవనిచ్చి అందులోనే మిల్ మేకర్ వేసుకున్నాను. ఒక పిడికడు మిల్ మిల్ మేకర్ అయితే వేసుకున్నాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అవనిచ్చేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఇంకా అది కొంచెం పచ్చివాసన పోయేంతవరకు వేయించేస్తున్నాను. టమోటా వేసాం కదా, కొంచెం వాటర్ అయితే వస్తుంది. ఇంకా అవి అంతా టమోటా అంతా కూడా బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత రైస్ అయితే వేసుకున్నాను. రైసు ఫస్ట్ ఒట్టి రైస్ వేసేసి కొంచెం వేగనిచ్చేసి ఆ తర్వాత వాటర్ వేసుకుంటే రైస్ చాలా బాగుంటుందండి. సో రైస్ కూడా కలిపేసి ఇంకా అందులో రైసు రైస్కి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా అందులోనే కొత్తిమీర అయితే కట్ చేసి వేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టేశాను. ఇదైతే హాఫ్ ఉడకనిచ్చేసేయాలండి. వంకాయలు కాబట్టి మెత్తగా ఉడికిపోతాయి, అందుకనేసి రైస్ హాఫ్ ఉడకనిచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పౌడర్, అదే మన మసాలా పౌడర్ వేసేసుకొని ఇలా కలిపి పెట్టేసుకొని చూడండి ఇలాగైతే అంత ముక్కలకు పట్టించేస్తాను. సో ఈ విధంగా కలిపి పెట్టుకున్న ముక్కల్ని అన్నం రైస్ అయితే హాఫ్ ఉడికిపోయింది కదా, ఇంకా ఆ రైస్లో అయితే మనం కలిపి పెట్టుకున్నాం కదా వంకాయలు అయితే, అవైతే ఇలా పైన పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే రైస్ ఉడికేలోపు వంకాయ ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయండి. ఒట్టి వంకాయలు వేస్తే ఏంటంటే వాటికి ఉప్పు అది పట్టదు కదా, అందుకనేసి నేను ఇట్లా ధనియాల పొడి అవన్నీ కలిపి పెట్టానండి. టేస్ట్ బాగుంటుందని వంకాయల్లో. సో ఆ రైస్ అయితే రెడీ అయిపోయింది చూడండి. నేను ఈ గిన్నె వచ్చేసి అడుగు పలచగా ఉంటుందండి, అందుకనేసి పెనం పెట్టి దాని మీద పెట్టి అయితే కుక్ చేస్తున్నాను రైస్ అయితే. సో అడుగు మందంగా ఉన్న గిన్నెలో అయితే అంత అవసరం లేదు, నార్మల్గా అయితే రైస్ రెడీ అవుతుంది. సో చూడండి వంకాయ చూడండి మెత్తగా మీగడ ఉడికిపోయినట్టు ఉడికిపోయిందండి. రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఇదైతే మీకైతే టేస్ట్ చేసి ఎలా వచ్చిందని మీకు చెప్తాను. సో రైస్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా ఇవంతా ఇట్లా కలిపి పెట్టేసామంటే ఇంకా కొంచెం అంటే కొంచెం పదునున్నా కూడా సెట్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మే నేనైతే టేస్ట్ చేద్దామని మీకు టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పాలనేసి నేనైతే ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాను. ఇంకా ఎవరు కూడా తినలేదండి, ఫస్ట్ నేనే వేసుకుంటున్నాను.
సో చూడండి, బిర్యానీ అయితే బిర్యానీ కాదు పలావ్ అనొచ్చు, పలావ్ అనొచ్చు, మసాలా రైస్ అనొచ్చు. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి. వంకాయ చూడండి మీగడ ఉడికిపోయినట్టు ఉడికిపోయింది. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. రైస్ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అక్కడక్కడ టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు అవి కనిపిస్తే చాలా కలర్గా ఉంది కదా. సో తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే మొదటి ముద్ద మీకేనండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చాలా thanks అండి. సో మీ మీరు సపోర్ట్ చేయడం వల్లే నేను ఇంతవరకు వచ్చాను. ఇప్పటికైతే మన ఛానల్ ఫోర్ హండ్రెడ్ దాటిందండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching.